కుట్రాలు గారు ఉంటే ఆ ప్లాంట్ పెట్టడానికి కుట్రాలు పంపితే ఈ కృష్ణానది జలాలు దోపిడీ కాకూడదని ఆ ఉద్దేశంతో ఒక తీసుకొచ్చి ఆ ప్లాంట్లు కూడా అడ్డుకోవడం జరిగింది ఈ తెలంగాణ ఉద్యమంలో సంబంధ వర్గాలు పాల్గొని ఈ తెలంగాణ రాష్ట్రం ఊరికే రాలేదు కేసీఆర్ గారి యొక్క దీక్ష కేసీఆర్ గారి యొక్క పట్టుదల కృషి వల్లనే వచ్చింది దాదాపు ముప్పై మూడు పార్టీలు దేశవ్యాప్తంగా ఒప్పించడం అంటే ఆశామాసి విషయం కాదు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ కమిటీ వేసింది ఆ కమిటీ కూడా పార్టీలు అభిప్రాయాలు తీసుకొచ్చి ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ కుట్రా శ్రీకృష్ణ కమిటీ వేసింది ఆ రోజు బైద్యనగర్ జిల్లాలో శ్రీకృష్ణ కమిటీ జస్టిస్ శ్రీకృష్ణ వచ్చినప్పుడు మేమంతా కచ్చినాం మీరంతా నివేదిక ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగ్రహం చేయకూడదు మా పాలమూరు జిల్లా భక్తులు చూడండి కృష్ణానది మా పక్కనే ఉన్నా ఎటువంటి లేదు లేదు మా సాగునీతులంతా బొంబాయి బొగ్గుబాయి దుబాయి అయినాం కాబట్టి మేము మంచి రివ్యూ ఎక్కేయాలంటే ఆయన కూడా ఆరు పాయింట్లతో తప్పుడు రివ్యూ ఎక్కించి ఎనిమిదో చాప్టర్ పెట్టి ఈ తెలంగాణ ఏర్పాటు చేస్తే ఇది నక్సలైట్ల చేతిలో పోతుందని ఒక తప్పుడు రివ్యూ ఎక్కించి ఇంకా కంద్రాకోళం చేస్తున్నాడు అందుకే కేసీఆర్ గారు ఇవన్నీ కుట్రలు గ్రహించి దీక్ష దివస్ పేరుతోన నవంబర్ ఇరవై తొమ్మిది రోజు కేసీఆర్ చర్చలో తెలంగాణ వచ్చిన నిరంతరం దీక్షా దివస్ చేసినారు సపన్న వర్ణాలు ఉద్యమకారులు తెలంగాణ విద్యార్థులు మహిళలు అందరూ కూడా పోరాటం చేయడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మిగిలిన పరిస్థితుల్లో తెలంగాణ ప్రకటించడం జరిగింది కాబట్టి ఈ గొప్పతనం అంతా కూడా కేసీఆర్ గారికి దక్కుంది ఇటువంటి మహానాయకుడు ఎక్కడా కూడా లేరు ఎందుకంటే స్వరాష్ట్రం కోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఎన్నో అభివృద్ధి పాలన మనం ముందు చూసినాం మనం రైతు బంధు కానీ రైతు బీమా కానీ మరియు కళ్యాణ లక్ష్మి గాని శాజిరూప కానీ ఎన్నో పథకాలు దాదాపు కోటి ఎకరాలకు కాళేశ్వరం ప్రాజెక్టు పాలమూర్ ప్రాజెక్టు ఎన్నో అద్భుతమైన పథకాలు మన కళ్ళ ముందు ఉన్నాయి కానీ నేను ఆ పథకాలను ఉన్నాయి మొన్న గత మూడు నెలల కింద మేము కేసీఆర్ గారికి కలిసినాం నేను సుభాష్ మన రామ్రెడ్డి అందరం కేసీఆర్ గారు ఎంతో ధైర్యంతో చెప్పినారు సార్ ఎట్లుంటే మా అపాలు ఎట్లయిన అడిగితే మీరు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు మీరంతా ఏం గడపన బట్టి దోవద్దు గుడ్డలు బట్టి నడుకోవద్దు పార్టీని అంటి పెట్టుకుంటుందండి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ గతం చేసుకుంటుంది మీరు మీ మార్గంలో ఉన్నటువంటి నాయకులతో సమన్వయం చేసుకొని అక్కడ ఉన్న శాసనసభ్యులు మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మీరు ప్రజల సమస్యలు తప్పకుండా మనం అధికారంలో వస్తాము మళ్ళీ మనం బంగారు తెలంగాణ దిశగా మన రాష్ట్రాన్ని పాలించుకుంటామని మనం ధైర్యం చెప్పడం జరిగింది కాబట్టి మనం కూడా ధైర్యంతో ఈ రోజు వాస్తవానికి అంటే ఈ మీటింగ్ చూసిన తర్వాత మళ్ళా మనం అధికార పార్టీలో ఉన్నారని నేను ఎందుకంటే సహజంగా ఓడిపోతే భయంతోనో ధైర్యం లేకుండా చాలా మంది రారు కానీ ఎంతో మంది ధైర్యంగా సంతోషంగా ఇంకా మనం అధికార పార్టీ అనే ధైర్యంతోనే మనం వచ్చినాం కాబట్టి మనందరం కూడా ఇదే స్ఫూర్తితో మన నాయకుల ఆధ్వర్యంలో ప్రజల తరఫున పనిచేసి తప్పకుండా రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో మన సత్తా చాడాల్సిన అవసరం మొన్ననే ఈ నగచర్ల సంఘటన గురించి హరిశ్ర మాకు ఫోన్ చేసారు శ్రీ కృష్ణా జిల్లాల మీద మళ్ళీ చంద్రబాబు రేవంత్ రెడ్డి ఒకటే మళ్ళీ ఫ్లడ్ లైట్ రాత్రి కూడా పనులు చేస్తున్నారు నువ్వు ఢిల్లీ పోయి అడ్వకేట్ గారికి కలవాల్సి వస్తే నేను అన్న ఒప్పిస్తే పోయినా అందులో నగచర్ల బాధ్యతలు కూడా కలవడం జరిగింది అందులో ఒక నాయకుడు అన్న రేవంత్ రెడ్డి ఒంటి గేడ దొరుకుతారు అంటున్నాడు నేనే పరిస్థితి లేదు ఎందుకండి రాత్రి కూడా లైట్లు బంద్ చేసి మమ్మల్ని అంతా కొట్టి పోలీస్ స్టేషన్ చేసి అంత కోపం వస్తుంది అంటే ప్రజలకు ఆలోచన చూడండి మమ్మల్ని సొంత సొంత ప్రేమతో గెలిపించిన ప్రజల్ని కొట్టి జైల్లో వేసినారు వాళ్ళ తరఫున పనిచేసిన పోరాడుతున్న ఎమ్మెల్యేని అక్కడ ఉన్న దళిత బీసీ మరియు లంబారా రైతులు తీసుకుపోయి జైలు వేసినారు కాబట్టి సొంత ప్రజలపైనే ఆయన ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు వాళ్ళని ఓట్లేసిన పాపానికి జైల్లో చేస్తున్నారు మొన్న ఇక్కడ మాగూరు సంఘటన చూస్తే మన రామ్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తే మత్తూరు పోలీస్ స్టేషన్ అంటే ప్రజల తరఫున పోరాటం చేస్తున్న వ్యక్తులు జైల్లో చేస్తే మీరు ఏం సాధించాలనుకుంటున్నావు అక్కడ ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు ఫుడ్ పాయిజన్ జరిగింది సరే ముఖ్యమంత్రి అంటే కొత్త వ్యక్తి పడవీ కొత్త ఇక్కడ జిల్లాలో అంతా కొత్త అనుకోవడం లేదు ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా పోయి అక్కడ పాపాలు తిన్నారు డ్రోడ్లు తిన్నారు తినడానికి ఫుడ్ పాయిన్ చెప్తున్నారు సిగూడాలే ఒక్కసారి కాదు రెండు సార్లు మూడు సార్లు కూడా బాధ్యులు అప్పుడు నా పరిపాలన ఉన్నప్పుడు గురుకుల అవసరాల సీట్ల కోసం ఎమ్మెల్యేలు మంత్రులు రికమండ్ చేస్తే కూడా సీట్లు వచ్చాయి మెరిట్ ప్రకారం సీట్లు వచ్చింది అక్కడ నాణ్యమైన విద్య నాణ్యమైన ఫుడ్ ఇచ్చింది ఎంతో మంది మన పరిపాలనలో ఎవరైతే సిగరాయిన ఎక్కినారు హైలైట్లు అయినారు మరి ఇప్పుడు రూపాయలతో చనిపోతున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క చర్యలు మనం ఖండిస్తూ నిరంతరం మన నాయకుల ద్వారా ప్రజల కోసం పోరాడుతూ ఈ యొక్క తెలంగాణ దీక్షా దివస్ రోజున ఈ కార్యక్రమాన్ని నిలిచిన పెద్దలకు అందరు ధన్యవాదాలు తెలుసు ఈ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారికి మనస్ఫూర్తిగా మనమంతా ధన్యవాదాలు జరుపుకుంటూ మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి మన నాయకులంతా శాసనసభ వెళ్ళడానికి మనం సీరియస్ గా కృషి చేస్తూ ప్రజల తరఫున పోరాటం చేస్తామని మరొకసారి మనం కట్టిన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నా జాయిన్ చేశారు